హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరు.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాతి దేవుని యొక్క మహాకృప చేత క్షేమమే కదా ప్రియ దేవుని బిడ్డలారా? అవును, ప్రభు మనకి బోధిస్తూ ఉండంగా, ప్రభు మనకి వాగ్దానాలు అనుగ్రహిస్తూ ఉండంగా, దినదినము కాపాడుతూ ఉండంగా మనము ఇంకనూ ఆయనను పూజించాలి, సేవించాలి, గనపరచాలి. ప్రతి దినము కూడా ప్రభుతోనే మన సహవాసం ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, రండి దినం ప్రభు మనకిస్తున్న మాటలను, వాగ్దానాలను మనం స్వీకరించుదాం. యోవేలు గ్రంథం ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి. Joel one fourteen, consecrate a fast. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట చూస్తా ఉంటే ఉపవాస దినం ప్రతిష్ఠించండి అని ఒక హెచ్చరికను ప్రభు మనకిస్తూ ఉన్నారు. పిల్లల, యోవేలు ప్రవక్త ద్వారా తన యొక్క ప్రజలకు ప్రభు మాట్లాడుతూ ఉన్న విషయం అండి ఇది. ఎప్పుడు ఉపవాస దినం మనం ప్రతిష్ఠిస్తూ ఉంటాము? మనకి ఏదైనా సమస్యలు అధికమైపోయినప్పుడు. నార్మల్గా ఉన్నప్పుడు మనం ఉపవాసాలు చేయమండి. కఠినమైన సమస్యలు వచ్చినప్పుడు, ఇక ఇవి మన వల్ల అసాధ్యము అనుకున్నప్పుడు ప్రభు దగ్గరకు వస్తాము. ఎలా వస్తాము? ఉపవాసంతో వస్తాము. ప్రభువా మమ్మలను కనికరించమని వేడుకుంటూ ఉంటాము. ప్రభువు నేర్పిన పాఠమే మనకి ఇదండి ప్రియ దేవుని బిడ్డలారా. అంతేకాదండి, మన యొక్క ప్రతి సమస్యను సాధించుకోవడానికి మరి ప్రభు దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థించడం అనేది మనం నేర్చుకున్నామండి ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఇటుది ఉపవాసం వల్లనే కానీ మరి దేనివల్ల అసాధ్యమైంది అని చెప్పి ప్రభు మనతో చెప్పడం మనం వింటూ ఉన్నాం కదా. కొన్ని రోగాలను బట్టి, కొన్ని సమస్యలను బట్టి ఉపవాసంతో ప్రభు పాదాల చెంతకు వచ్చినప్పుడు అవి మనకి ప్రభు తప్పకుండా తీరుస్తారని మనం విశ్వసిస్తూ ఉంటాము. అవును, అదే విషయాన్ని ప్రభు మనకి బోధించారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి యోవేలు ప్రవక్త ద్వారా తన ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు ఏ విషయమే మాట్లాడుతున్నారంటే, మీరు ఉపవాస దినం ప్రతిష్ఠించండి. ఈ అధ్యాయం అంతటిలో కూడా, ఈ యొక్క యోవేలు గ్రంథం అంతటిలో కూడా కన్నీళ్లు విడవమని, ఉపవాస దినం ప్రతిష్ఠించమని, మీ పాపాలు ఒప్పుకోండి అని చెప్పి ప్రభువు మరి ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. నిజమే ప్రియులారా, పశ్చాత్తాపంతో ప్రభు దగ్గరికి రావాలి, పాపాలన్నీ ఒప్పుకుంటూ దేవుని యొక్క రావాలి. దేవుని యొక్క అధికమైన తీర్పు మనపైన వస్తుందన్న సంగతిని మనం ఎరిగినప్పుడు ప్రభువా మమ్మలను కనికరించు, ఈ భయంకరమైన తీర్పు నుంచి మమ్మల్ని రక్షించమని చెప్పి మనం వేడుకోవడానికి ఉపవాస దినం ప్రతిష్ఠించి ప్రభు దగ్గరికి రావాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనం మనకి ఎంతో స్పష్టంగా ఈ విషయాలను తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఎలాంటి కఠినమైన సమస్యలైనప్పటికీ కూడా మనం ప్రభు దగ్గరికి వచ్చి ఉపవాసంతో దాన్ని సాధించుకోగలుగుతాం. రెండవది, మనము ప్రభు యొక్క తీర్పు గుండగా అనగా ఆయన శిక్ష గుండగా మనం వెళుతూ ఉన్నామన్న సంగతిని ఎరిగినప్పుడు క్షమించమని ప్రభు సన్నిధిలో ప్రాధేయపడడానికి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు కనికరం కలిగిన దేవుడు, శాంతమూర్తి అయిన దేవుడు, ప్రేమామయుడైన దేవుడు నిన్ను నీ ఉపవాసాన్ని చూచి నిన్ను క్షమించి తన హక్కును చేర్చుకుంటాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది నామకార్థమైందిగా కాకూడదండి ప్రియులారా. కన్నీళ్లు విడుచుచు దుఃఖ దుఃఖపడుచు మనఃపూర్వకముగా అన్నమాట మనం ఈ లేఖనాల్లో చూస్తూ ఉంటాం. మనఃపూర్వకముగా ప్రభు సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. మొక్కుబడి ఉపవాసాలు దేవునికి తెలుసండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం మన యొక్క జీవితాలలో ఎప్పుడైనా ఉపవాసం ఉండండి, కన్నీళ్లు విడవండి, నశించిపోతున్న ఆత్మల కొరకు భారంతో ప్రార్థన చేయండి, మీ పాపాలన్నీ కూడా ప్రభు సన్నిధిలో ఒప్పుకోండి, నీతి న్యాయ యథార్థతలు కలిగి జీవించండి అని చెప్పి దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉందండి. ప్రియ దేవుని బిడ్డలారా, వింటున్న మన యొక్క జీవితాలు ఎలా ఉన్నాయి? మనం ప్రభుతో ఎలా ఉన్నాం? దేవుని యొక్క తీర్పుకు, ఆయన యొక్క ఉగ్రతకు గురి అవుతున్నామేమో ఒకసారి ఆలోచన చేసుకుని, ప్రభు మమ్మల్ని క్షమించండి, మా బిడ్డలను క్షమించండి, మా దేశాన్ని క్షమించండి అని చెప్పి మన దేశాల కొరకు, మన ప్రపంచం కొరకు, ప్రియ దేవుని బిడ్డలారా, మానవ జాతి రక్షణ కొరకు మనం ఎలుగెత్తి దేవుని సన్నిధిలో ఏడవడానికి, కన్నీరు విడవడానికి, దుఃఖించడానికి, రోధించడానికి ప్రియులారా ప్రభు పాదాల చెంతకు రావాలి, ఉపవాసంతో రావాలి. ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అని చెప్పి రెండో అధ్యాయంలో మనం రెండు మార్లు చూస్తూ ఉంటున్నాం. అలాగే ఉపవాస దినం ప్రతిష్ఠించండి, వ్రత దినం ఆచరించండి అని చెప్పి ప్రభు చెప్తున్న మాటలు మనం వింటూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మరి ఈ ఈ యొక్క మాటలు వింటున్న మీ యొక్క జీవితాలలో ఎప్పుడు ఎలాంటి అనుభవాలు లేకపోతే గనక ఇప్పుడైనా మార్పు చెందాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. బిడ్డల పరిస్థితులు ఏమి బాగోలేదని చెప్తున్న వాళ్ళు కనబడతా ఉన్నారు. మా బిడ్డల కొరకు ప్రార్థన చేయండి అని అడుగుతున్న వాళ్ళు కనబడతా ఉన్నారు. కనీసం వారంలో ఒక్క మారైనా మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, అద్భుతమైన కార్యాలు అనుభవిస్తారని చెప్పి మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉపవాసం కూడా మనపూర్వకంగా చేయండి. ప్రభు నా పట్ల గొప్ప కార్యం చేస్తాడు. నా భర్త పట్ల, నా బిడ్డల పట్ల, నా సంఘం పట్ల, నా సమాజం పట్ల భారంతో, వేదనతో కన్నీళ్లు విడిచిచు ప్రభు సన్నిధికి వచ్చినట్లయితే అద్భుతమైన కార్యాలు అనుభవిస్తారు.
ఆశ్చర్యకార్యములు అనుభవిస్తారని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మలను అలాగున ప్రేరేపించి నీకు సహాయం చేసి నడిపించును గాక. తీర్పు నుంచి, కఠినమైన శిక్షల నుంచి మనల్ని తప్పించి, ఆశీర్వదించి, అభివృద్ధి పొందించి కృప చూపును గాక. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, ఈ దినము బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీ జీవితంలో ప్రసాదించును గాక. ఆమేన్. పిల్లరా, మరి మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ముప్పై మూడవ వచనము, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. దేవునికి మహిమ. దేవుడు ఆశీర్వదించే దేవుడండి, మనలను వృద్ధిలోనికి తీసుకుని వచ్చే దేవుడు. ఆ దేవాది దేవుని కృపలన్నిటినీ మనం ధ్యానం చేద్దాము. దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించండి. మా బిడ్డలతో మీ సన్నిధి ఉంచండి ప్రభా. అవును తండ్రి, ఉపవాస దినము ప్రతిష్ఠించండి అని చెప్పి ఆజ్ఞాపిస్తున్నావు ప్రభా. నీ ఆజ్ఞలను, హెచ్చరికలను, కట్టడలను, విధులను అనుసరించి నడుచుకోవడానికి కృప చూపించండి ప్రభా. మా పరిస్థితులన్నింటినీ ప్రభా నాయన మేము తప్పించబడడానికి నాయన, మా పాపం నుంచి విడిపించబడడానికి, మా యొక్క శ్రమల నుంచి నాయన రక్షించబడడానికి ప్రభా, మా తీర్పుల నుంచి ప్రభా నాయన విడుదల పొందడానికి ప్రభా, క్షమించబడడానికి తండ్రి నాయన నీ సన్నిధిలో ఉపవసించి ప్రార్థించే అనుభవం తండ్రి నేర్పించండి. కన్నీళ్ళు విడిచే అనుభవం, రోధించే అనుభవం ప్రభా, అంగలార్చే అనుభవం మాకు నేర్పించండి ప్రభా. బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు ప్రభా నాయన తండ్రి, నశించిపోతున్న ఆత్మల కొరకు తండ్రి, గ్రామాల కొరకు నాయన, దేశముల కొరకు నాయన రోదన చేసే విద్య నేర్పించండి. దేవానికి స్తోత్రాలు నాయన. బిడ్డలను ఆశీర్వదించండి. వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో గొప్ప మార్పు మీరు కలుగ చేసి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ప్రభా, శ్రమలో నశించిపోతూ ఉంటే ప్రభా మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో బిడ్డలను నింపండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. Amen, amen, amen. Have a blessed day. God bless you all.